మూడు రాజధానులని jagan చెప్పగానే ఫస్ట్ సమర్థించింది గంట అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో పార్టీకి ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది అది, దాన్ని సెటరైట్ చేయడానికి.
అవును.
అవసరమైతే అప్పుడు మొత్తం నలుగురు ఎమ్మెల్యేలను కలిపి తీసుకెళ్ళిపోవడానికి వైసీపీకి ప్రయత్నించాడు.
హ్మ్.
చివరికి గణేష్ వెళ్ళిపోయాడు, ఈయన ఆగిపోయాడు.
హ్మ్.
అట్లాంటివన్నీ తెలుగుదేశానికి కూడా ఈయన అవకాశం ఇస్తే చాలు, అవకాశం దొరకలేదు కాబట్టి మన పార్టీలో ఉన్నాడు, కానీ అవకాశం దొరికితే వెళ్ళిపోతాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంది.
హ్మ్. అవును.
ఇంకోటి, ఈయన ఎన్ని రోజులు చాలా దాదాపు 2-3 ఏళ్ళ దాకా అసలు మళ్ళీ లైమ్ లైట్లో చేయలేదు కదా పని, ఎమ్మెల్యే గెలిచాక మళ్ళీ కరెక్ట్గా ఏది ఇక ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి అనగా వైసీపీలో ఛాన్స్ లేక ఆయన బీజేపీతోనూ ట్రై చేశాడు, తెలుగుదేశం వాళ్ళందరినీ చీల్చుకెళ్ళి బీజేపీలో నాయకుడు అవ్వాలని, కానీ బీజేపీ వాళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే రాజ్యసభ సీట్ ఇచ్చి ఆయన కేంద్ర మంత్రి ఇచ్చే లాంటి వ్యవహారాలు వాళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్.
కాబట్టి అక్కడ బీజేపీ ట్రై చేశాడు ఆయన, వైసీపీకి ట్రై చేశాడు, వైసీపీ కూడా మంత్రివర్గంలోకి తీసుకుని తెలుగుదేశాన్ని నిలువునా చేల్చడానికి 2/3లో చీల్చుకురావడానికి అంత ప్రయత్నించినా కూడా jagan కూడా ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అంటే పార్టీలో ఉంటూనే పార్టీని దెబ్బ కొడతారన్నటువంటి ఫీలింగ్ బలంగా ఉంది.
అవును. అవును.
కాబట్టి అయితే వైసీపీలో అట్లాంటి కోవర్ట్ అయినటువంటి రఘురామకృష్ణరాజుని యాక్సెప్ట్ చేస్తారు, కానీ తమ పార్టీలో కోవర్ట్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కదా, అది సమస్య.
అదే. హ్మ్. కానీ కొన్ని ఈక్వేషన్స్ అంటే కొన్ని సీట్లు చూసినప్పుడు ఏ ఈక్వేషన్స్‌తో ఇచ్చారు అనేది. ఇప్పుడు కొవ్వూరు చూసుకుంటే లాస్ట్ టైము జవహర్ ఆయన మంత్రిగా కూడా పనిచేశారు ఎక్సైజ్‌గా. తర్వాత ఆయన్ని తిరువూరు తీసుకొచ్చి పెట్టారు. ఆయన ఓడిపోయారు. అక్కడ కొన్ని గొడవలు కూడా జరిగినాయి. ఆయనకే సీట్ రావాలి, ఈసారి సీట్ ఇస్తాను. ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి ఎవరో ముప్పిడి వెంకటేశ్వరరావుని కొత్త వ్యక్తికి ఇచ్చారు. అంటే ఆయన ఒక రకంగా పక్కన పెట్టేసినట్టు అనుకోవాలి. అక్కడ ఏ ఈక్వేషన్. అలాగే గుంటూరు కూడా చూసుకుంటే ఆ మాధవి గారి పేరు ఎవరో డాక్టర్ అంటే ఆమె ఇంకా వస్తుంది అనుకున్నారు, రాదనుకున్నారు, ఫైనల్ గా ఆమె పేరే తెర మీదకి తీసుకొచ్చారు. అంటే కొత్త వాళ్ళే. అంటే గుంటూరు ఒక రకంగా అమరావతిలో ప్రాంతం. ఇటువంటి చోట్ల వీళ్ళు ప్రయోగం చేస్తున్నారా బాబు గారు?